హలో అందరికీ, welcome back to Kala Tulasi vlogs. శివాలయానికి వచ్చా. చెప్పులు ఇప్పుతుంటే కొత్త చెప్పులు ఎవరిని ఎత్తిపోతారేమో అనుకున్నా. ఇంకా గుడికి వస్తే చెప్పులు పోతే దరిద్రం పోయినట్టులే అని మనసులో అనుకొని ఇంకా మెట్లెక్కి వెళ్తున్నా. కార్తీక సోమవారం రోజు వ్లాగ్ అండి ఇది. లాస్ట్ సోమవారం చూడండి, గుడి సిక్స్ థర్టీ అవుతుంది. మనిషి ఎలా కిటకిట అంటున్నారు. సిక్స్ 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 థర్టీ అంతే టైం. ఇంకా ప్రదక్షిణాలు చేసి శివమ్మ దగ్గరికి వచ్చాను. ఆకుకూర కట్ట శివమ్మ, ఇప్పుడు శివమ్మకు తోడుగా ఇంకొక ఆవు వచ్చింది కదా అని రెండు తోటకూర కట్టలు తీసుకొని వచ్చాను. ఈ తోటకూర కట్టల్ని ఓపెన్ చేసి పెడుతున్నా. ఈ లోపల వేరే ఆవిడ వచ్చింది. వేరే ఆవిడ వచ్చి నేను రెండు కొమ్మలు పెడతానండి అని నా చేతుల్లోంచి తీసుకుంది. దాని సంగతి తెలియక దగ్గరికి వెళ్ళింది. అది ఒక ఇదిలి ఇదిలిచ్చేటప్పటికి అమ్మో మీరే పెట్టండి అని పక్కకి వెళ్ళిపోయింది. ఆవిడకి శివమ్మ సంగతి తెలియదు. పిల్లలు ఏమో నవ్వుకుంటా ఉన్నారు పక్కన. ఈ కొత్త ఆవు పరిస్థితి ఎలా ఉంటుందా అని ఫస్ట్ టైం అండి దీనికి నేను ఫుడ్ ఆకుకూర పెట్టడం. ఇది చాలా కూల్గా ఉంది. శివమ్మల అల్లరిదైతే కాదు. ఇంకా దీనికి దగ్గరే ఉండి చేతులతోనే ఆకుకూర అలా తినిపించాను. గుడ్ గర్ల్ నువ్వు, గుడ్ గర్ల్వి నువ్వు అని శివమ్మతో చెప్తున్నా. నువ్వు చూడు ఎంత అల్లరిదానివో, మనుషుల దగ్గరికే రా నీవు, ఈ ఆవు చూడు ఎంత కూల్గా ఉందో అని శివమ్మకి కాసేపు కాసేపు టైం స్పెండ్ చేసి మాట్లాడి ఇంకా ప్రదక్షిణ అయిపోయింది. ఈ లోపల అమ్మాయి అండి, అంటే పంతులు గారి భార్య ప్రసాదం తీసుకొని గుడికి వచ్చింది. ఇంకా గర్భగుడిలో శివయ్యని చూసేసి వీడియో తీసా కానీ క్లారిటీగా లేదు, అభిషేకం జరుగుతుంది. ఇంకా నేను వెలిగించిన మూడు వందల అరవై ఒత్తులు ద్వయస్తంభం ఎదురుగా ఎలా ఉన్ ఎలా వెలుగుతున్నాయా, కొండెక్కిందా అని చూడ్డానికి వస్తాయి ఎప్పుడు ప్రతిసారి. ఇదిగోండి ఈ వైట్ చామంచి పెట్టింది నేను వెలిగించింది మూడు వందల అరవై ఒత్తులు. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత దీన్ని ఒకసారి అలా ఎప్పుడు చూస్తాను. ఈ లోపల క్లీనింగ్ సెక్షన్ జరుగుతుంది. కొండెక్కినవంతా ఇక్కడ బకెట్లో వేసి గుళ్ళో వాళ్ళు క్లీన్ చేస్తున్నారు. ఇంక ఇక్కడ నాగమయ్య చుట్టూ తిరుగుదాం. రాగి చెట్టు వేప చెట్టు ఉంటుంది. ఇక్కడ ప్రదక్షిణాలు చేద్దామని వచ్చాను. ఈలో ఇంకా ఇక్కడ దండం పెట్టుకొని జంట నాగమయ్యకి ప్రదక్షిణాలు చేస్తుంటే ఈ లోపల చిన్న చిన్న పిల్లలు, ముస్లిం పిల్ బాబు ఒక అబ్బాయి, క్రిస్ అది శెట్టి గారి అమ్మాయి ఒక అమ్మాయి కలిసి ఇక్కడ దీపారాధన చేస్తూ ఉన్నారు. వీళ్ళ అమ్మలిద్దరూ నా పార్లర్కి వస్తారు. ఈ బాబు ముస్లిమ్స్ బాబు. వీడు దీపారాధన చేస్తుంటే ఎంత చూడముచ్చటగా అనిపించిందో. చిన్నప్పుడు నేనంతే చర్చికి వెళ్తా అన్న మా అమ్మ ఓకే అంటది. వీళ్ళని చూసి చూడండి ముగ్గేసి ఎంత బాగా రెడీ చేశారు. టెన్ ఇయర్సే ఉంటాయి ఈ బాబుకి. ఇంకా ముగ్గేసి ఆకు బాదం ఆకు సంథింగ్ ఆకు పెట్టి ఇదిగోండి ఈ బాబు ఆంటీ మీరు వీడియో ఆఫ్ చేయండి అంటున్నాడు. వీడు నా పార్లర్కి వీళ్ళ అమ్మతో కలిసి వస్తాడు. ఈ పాప కూడా వస్తుందండి. వీళ్ళిద్దరు చూడండి పొద్దున్నే స్నానాలు చేసి రెడీ అయ్యి శివాలయంలో దీపారాధన చేస్తున్నారు. ముందు రాగి చెట్టు వేప చెట్టు దగ్గర ఎదురుగా అందరూ ఉన్నారని చెప్పి బ్యాక్ సైడ్కి వచ్చి వీళ్ళు దీపారాధన చేస్తున్నారు. నేను ప్రదక్షిణ చేస్తా వీళ్ళని వెనక చూశాను.
ఎంత బాగా అనిపించిందో ముగ్గులు వేసి వీళ్ళు ఎంత బాగా ఈ వయసులోనే ఎంత భక్తో. వీడు సిగ్గుపడతా ఉన్నాడు, వీడియో తీయొద్దా ఆంటీ అంటే, ఆడపిల్లలు సిగ్గుపడాలరా, నువ్వు సిగ్గుపడకూడదు అని అంటున్నా. మీరు ముస్లిమ్స్ కదా దీపారాధన చేస్తున్నారంటే, మేము దూదేకుల ఆంటీ, మేము దీపారాధన ఇంట్లో చేస్తామని బాబు అన్నాడు. ఇంకా మూడు ఒత్తులు వెలి పెట్టి వెలిగిస్తుంటే, మీ ఇంట్లో నలుగురు కదా, మీ అక్క మిస్ చేసావా అంటే, అమ్మ మళ్ళీ వస్తుంది అని అంటున్నాడు. ఇంకా కర్పూరం పెడితే బాగా వెలుగుతాయని నేను చెప్తున్నా. ఈ లోపల వేరే అక్క విని, అవును బాబు కర్పూరం ఒత్తులకి పూస్తే బాగా వెలుగుతాయని అక్క కర్పూరం అలా పెట్టింది. మా అమ్మ చెప్పిన టిప్స్ అన్నీ వీళ్ళకి చెప్తున్నా నేను. చిన్న పిల్లలు చూడండి, ఇంత మార్నింగే స్నానం చేసి గుడికొచ్చి దీపారాధన చేస్తున్నారు కార్తీక మాసంలో. ఇంకా వీ ఇంకా వీడిని చూసి నేను వీడియో తీసి, క్లాత్ కూడా తెచ్చుకున్నాడు, ఆయిల్ అయితే తుడుచుకోవడానికని ఇంటి దగ్గర నుంచి క్లాత్ తెచ్చుకొని తుడిచి ఇంకా ఇప్పుడు అగ్గిపెట్టె తీసుకొని వెలిగిస్తాడు. వీళ్ళ అమ్మ వచ్చినప్పుడల్లా వీళ్ళిద్దరు వీళ్ళ వీళ్ళిద్దరు అమ్మలు నా పార్లర్కి వస్తారు కాబట్టి వీళ్ళిద్దరు తెలుసు. ఎ ఎదురింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు అండి, ఒక స్ట్రీట్లోనే ఉంటారు, పక్క పక్కనే వీళ్ళు. అలాగా ఈ శెట్టిగారు అమ్మ అమ్మాయి ఏమో శెట్టిగారు అమ్మాయి, ఆ అమ్మాయి వస్తుంటే వీడు కూడా వచ్చి పూజ చేస్తుంది, దీపారాధన చేస్తున్నాడు చూడండి. చెయ్యి సింగిల్ చేతి వెలిగకూడదని ఇంకో చెయ్యి కూడా పట్టుకుంటున్నాడు. వీళ్ళ భక్తిని చూసి నాకు చాలా చూడముచ్చట అనిపించింది. ఇంకా దండం పెట్టుకొని ఇక్కడ కూర్చున్నాను. వీడియో తీసుకుంటుంటే ఈ పాప చూడండి ఎలా చూస్తుందో, ఏంటి ఆంటీ వీడియో తీస్తుందని అలాగే చూస్తుంది నా కల్లి వీడియో కల్లి. ఏం ఇంకా అయిపోయిన తర్వాత ఇక్కడ ధర్మం చేసి ఇంకా ఇంటికి వెళ్దామని చెప్పి ఇంకా బయటకు వస్తున్నాను. ఈ లోపల అమ్మాయి ఏమో టిఫిన్ రెడీ అయిందని అక్కడ బల్లలు అన్నీ తీసుకొని వెళ్తుంటే నేను హెల్ప్ చేస్తున్నా. ఇక్కడ బల్లలు, పేపర్ ప్లేట్లు, గ్లాసులు అన్నీ తెచ్చి ఇక్కడ పెట్టాము. ఇంకా వాటర్ అయి పడుతున్నారు. నేను సాయంత్రం చుక్కలు చూసేదాకా వాటర్ కూడా తాగాను కాబట్టి ఇక్కడ కాసేపు వడ్డిద్దామని చెప్పి ఇక్కడ పప్పుల పొడి అన్నీ రెడీగా ఉన్నాయి, తీసుకెళ్ళి అక్కడ పెట్టి వడ్డీయండి అన్నారు. ఇంక ఈ పప్పుల పొడి తీసుకొని వెళ్తున్నాను. ఇక్కడ వన్ బై వన్ అన్నీ పెడుతున్నాం. మార్నింగ్ వచ్చే భక్తులకి కార్తీక సోమవారం టిఫిన్ మార్నింగ్ టిఫిన్ పెడుతు పెడతారంట. ఈవినింగ్ ఆఫ్టర్నూన్ లంచ్ కూడా పెడతారని తెలిసింది నాకు ఈరోజు. తర్వాత ఇది ఇది మామిడికాయ చట్నీ. ఇంకా అన్నీ రెడీ చేసిన తర్వాత వేడివేడిగా ఇదిగోండి ఉప్మా దించారు ఇప్పుడే, దీంట్లోకి తోడుతున్నారు. ఇంకా గంటలు నా చేతికి ఇచ్చారు వడ్డీమని. ఇంక ఈ గంటలు తీసుకొని ఇంకా వెళ్ళి వచ్చిన భక్తులందరికీ వడ్డిస్తున్నాను. కాసేపు వడ్డించిన తర్వాత ఇక్కడ పప్పుల పొడి పక్కన ఉంటే పప్పుల పొడి కూడా తీసుకొని అది కాసేపు వడ్డించాను.
ఇంకా వచ్చిన భక్తులకి పప్పుల పొడి అయిపోయేదాకా వడ్డించాను. ఇంకా టైం చూస్తే ఎయిట్ థర్టీ అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్ళి మా హస్బెండ్కి వంట చేయాలని. ఎయిట్ అవుతుందండి. జ్యోతిర్లింగాలు ఎక్కడెక్కడ ఏ రాష్ట్రంలో ఎక్కడ ఉన్నాయని ఏ లింగం ఉందని ఇక్కడ శివాలయంలో చుట్టూ ఫ్లెక్సీలు పెట్టారు. ఇవన్నీ ఎప్పుడు చూస్తానా అని అలా చుట్టూ తిరుగుతా ఇవన్నీ చూస్తున్నాను. ఈ లోపల ఇంకా మధ్యాహ్నం వంట కోసం ఇక్కడ రెడీ చేస్తున్నారు. కాసేపు కూరగాయలు కొద్దాం ఒక పది నిమిషాలని కూర్చొని క్యారెట్, బీన్స్ అవి కాసేపు కట్ చేశాను. ఆఫ్టర్నూన్ భోజనం పెడతారంట కార్తీక సోమవారం అని. ఇంకా అల్లం అర్జెంటుగా కావాలంటే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అల్లం చెక్కు తీసి కట్ చేసి ఇస్తున్నాను. మిక్సీ పట్టాలి అల్లం అని అడిగి ఇచ్చారు నాకు. కట్ చేసి ఇవ్వమ్మా అంటే ఫాస్ట్గా కట్ చేసి ఇంకో పది నిమిషాల తర్వాత ఇంకా వెళ్తా వెళ్తా ఈ ఫ్లెక్సీలో జ్యోతిర్లింగాలన్నీ చూసుకుంటూ వెళ్తున్నాను. ఇవన్నీ ఎప్పుడు తిరగాలి అని, శివయ్య ఆజ్ఞ ఎప్పుడుందా అని. ఇంకా అంతా గుడి చుట్టూ పెట్టారండి ఫ్లెక్సీలు. ఇంకా మొత్తం ఒక రౌండ్ వేసేసి ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాం. ఈ లోపల అడుక్కునే వాళ్ళంతా అటాక్ చేస్తారు, బయటకు వస్తే చాలు ఇంకా ధర్మం మీదకి వచ్చేస్తూ ఉంటారు. అందరు ధర్మం చేసి ఇంకా మా హస్బెండ్కి ఆఫీస్ ఇంకా డ్యూటీకి వెళ్ళే టైం కాబట్టి ఇంకా మార్నింగ్ కూరగాయలు తీసుకున్నా. ఏమీ లేవు చూడండి. ఈ క్యాలీఫ్లవరు అవి ఇంకా ఏదో క్లా వంద రూపాయలు అయినాయి. ఇంకోటి ఏంటో గుర్తు రావట్లే ఇప్పుడు, వారం క్రితం వీడియో కదా ఇది. చామదుంపలు చామదుంపలు తీసుకున్న అర కేజీ చామదుంపలు. ఈ క్లా ఈ క్యాలీఫ్లవర్ పువ్వు అరవై రూపాయలంట. ఈ కాడలన్నీ తీసేస్తే చూడండి ఎంత చిన్న పువ్వో, ఇది అరవై రూపాయల అనిపించింది. ఇంక ఇవన్నీ సన్న పీసుల్లో కట్ చేసేసి వేడి నీళ్ళల్లో వేసి ఇంకా వంట రెడీ చేయాలి. మా హస్బెండ్ ఏమో చేనుకి వెళ్ళారు. చేలో నీళ్ళు కట్టే మనిషి కడుతున్నాడా లేదా అని చెక్కింగ్కి వెళ్ళి మార్నింగే మనిషి ఉన్నా సరే మా ఆయన ఆయన చేస్తున్నాడా పని చేయట్లేదని ఒకసారి వెళ్ళి చూస్తాడు. ఇంకా ఆయన ఒక టూ అవర్స్ చేలో ఉండొస్తారు. మార్నింగ్ సిక్స్కి చెల్లో పొద్దున్నే చేనుకి వెళ్తాడు. ఇంకా ఆయన వచ్చే లోపల ఇదిగోండి చామదుంపలు, ఇవి అరవై అంట, ఇవి రేపటికి. ఇంకా క్యాలీఫ్లవర్ని బాగా కట్ సన్న పీసులా కట్ చేసి హాట్ వాటర్లో వేసాను. ఇంకా మా హస్బెండ్ కోసం వేడి నీళ్ళు పెట్టి బియ్యం కడిగి పెట్టాను. ఇంకా మా ఈ లోపల ఆవు వచ్చిందండి, దీనికి ఫుడ్ పెట్టాను. దీనికి ఫుడ్ పెట్టేసా పెట్టాను. ఇంకా మా హస్బెండ్ వచ్చారు.
ఇంకా వచ్చి ఇప్పుడు ఈయన స్నానం చేసి డ్యూటీకి వెళ్ళాలి. మా హస్బెండ్ పాపం టైర్డ్ అయిపోతున్నారు, పని ఎక్కువైపోయింది, డ్యూటీ చేయాలి, పొలం చూసుకోవాలి. కష్టాన్ని నేను మా ఆయన ఎప్పుడైనా ఇష్టంగా చేస్తాం కాబట్టి మాకు కష్టం అనిపించదు. ఇంకా లంచ్ బాక్స్ కట్టేసా. ఈవినింగ్ అండి, సోమవారం మా ఊరి రేడియో బాయ్ సెంటర్లో ఆంజనేయ స్వామి గుడిలో కోటి దీపోత్సవం చేస్తున్నారని మార్నింగ్ టెన్ థర్టీ అప్పుడు ఒక ఆంటీ ఫోన్ చేసి చెప్పింది. తర్వాత ఇంటి ముందు వెళ్తా కూడా ఏంటి తులసి రెడీ అవ్వలేదా అంది. ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది. అప్పుడు ఫైవ్ అప్పుడు పార్లర్కి ఎవరో ఒకళ్ళు వస్తా ఫైవ్కి బయట ఊడుస్తుంటే ఆంటీ పిలిచింది. సరే టూ మినిట్స్లో వచ్చేస్తాను ఆంటీ అని ఇంట్లో వాకిలి ఇల్లు వాకిలి ఊడిచి స్నానం చేసేసి ఇంకా ఫాస్ట్గా వెళ్ళాను. ఇంకా ఫాస్ట్గా వెళ్ళి ఆంటీ అక్కడికి వెళ్ళాక కూడా కాల్ చేసింది, ఎంతసేపటికి వస్తావు తులసి అని. ఇంకా వచ్చేసి ఇక్కడ ప్రమిదలన్నీ సెట్ చేసి పసుపు కుంకుమ రాసేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇవి లక్ష ఒత్తులు కట్టాలండి. నేను టూ డేస్ ముందే ఆంజనేయ స్వామి గుళ్ళో అనుకున్నాను. ఏమనంటే నేను కార్తీక మాసం నెలంతా వచ్చి గుళ్ళో దీపం పెట్టలేకపోతున్నాను ఆయన అని అనుకున్నా. నా మొర ఆంజనేయ స్వామి ఆలకించినట్టున్నాడు, అందుకే ఇన్ని ఒత్తుల్ని వెలిగించమని అవకాశం ఇచ్చాడు అనిపించింది నాకు. చాలా హ్యాపీ అనిపించింది. గుడి చుట్టూ నేనే ప్రమిదలు పెట్టి పసుపు కుంకుమ రాసా. నేను వచ్చేటికి ముగ్గులేశారు. ఇంకా పూలతో అలంకరణ చేసి ఇక్కడ స్వామి మాలేసుకున్న వాళ్ళు సాయంత్రం మాలేసుకొని దీక్ష చేసే స్వాములకి సాయంత్రం ఇక్కడ టిఫిన్ చేస్తారంట. ఇదిగోండి వీళ్ళు డోనర్స్. మా ఊర్లో రుద్రాభిషేకం కోటి దీపోత్సవం మూడు రోజులు చాలా గ్రాండ్గా చేపించారు. వీళ్ళే ఇక్కడ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. ఇంక ఇక్కడ శివయ్య శివలింగం కూడా ఉంటుందండి ఈ గుళ్ళో. శివయ్యకి ఎదురుగా దీపాలు పెడుతున్నా, ద్వయస్తంభం చుట్టూ దీపాలు పెడుతున్నాను. నేను ఇంట్లోంచి వచ్చేటప్పుడే నువ్వుల నూనె మూడు వందల అరవై ఒత్తులు ఒత్తుల ప్యాకెట్లు కూడా తెచ్చాను. ఆ ఆయిల్లో మిక్స్ చేద్దామని చెప్పి వచ్చి ఆయిల్లో మిక్స్ చేసి ఇక్కడ మన ఇంట్లోంచి తెచ్చిన ఆయిల్ అంతా ప్రమిదల్లో కలుస్తుంది కదా అని అక్కడ వాళ్ళు తెచ్చిన ఆయిల్లో కూడా మిక్స్ చేశాను. ఇంకా అంతా గుడి చుట్టూ అలా పేర్చేసి దీపాలు అంతా దీపాలతో నింపేసా గుడి చుట్టూ. స్వామి రోజు గుడిలో దీపం పెట్టలేకపోతున్నా అన్నందుకు నీ గుడిలో మొత్తాన్ని నా చేతులారా దీపాలతో నింపేశావా అని ఇంకా గర్భగుడిలోకి వెళ్ళి శివయ్యకి దండం పెట్టుకొని, ఇదిగోండి ఆంజనేయ స్వామి నా మొర ఆలకిచ్చావు, నేను దీపం పెట్టలేకపోతున్నాను బాధపడినందుక నువ్వు ఇన్ని దీపాలు నాతో వెలిగించే అవకాశం ఇప్పించావు కదా నాయనా అని దండం పెట్టుకొని ఇక్కడ ద్వయస్తంభం ఎదురుగా ఆంజనేయ స్వామి ఎదురుగా కొబ్బరికాయ కొట్టి ఇంకా ఇది ఆకాశ దీపం వెలిగిస్తున్నారు. ఈ ఆకాశ దీపంలో కూడా నేను నూనె పోసాను. ఇంటి దగ్గర నుంచి తెచ్చి నూనె పోసి ఇక్కడ ఆకాశ దీపానికి పూజ స్టార్ట్ చేశారండి. వీళ్ళు వెలిగించే వాళ్ళ చేతులు పట్టుకొని ఇక్కడ మంగళహారతి ఇచ్చి అన్ ఈమె పక్కనే ఉండి అన్నీ ఇంకా స్వామివారికి హారతి ఇచ్చి ఇంకా పంతులు గారు ఉండి మంత్రాలు చదివి ఇంకా ఇక్కడ దీపం వెలిగించమన్నారు. ఈవిడ వెలిగిస్తుంటే ఈమె చేయి పట్టుకున్నాం మేము వెనకుండే అందరం. ఇంకా శ్రీరామ శ్రీరామ అని నామ శ్రీ శ్రీరామ స్మరణ చేస్తా దీపారాధన చేసాము. ఇంకా పూలు ఇచ్చారు, మంత్రపుష్పం ఇచ్చి ఇక్కడ ఆకాశ దీపానికి వేసి దండం పెట్టుకోమన్నారు. ఇంకా అలా తాకి నమస్కారం చేసుకున్నాం. ఇంకా వెనకున్న వాళ్ళకి ఛాన్స్ ఇద్దామని ఇదిగోండి నా చేతిలో ఆయిల్ ప్యాకెట్ ఆయిల్ ఉంది. ఇంకా మొ ఇక్కడ ప్లేస్ పోద్దని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి కూర్చున్నా. ఎందుకంటే భక్తులు అంతా వచ్చిన వాళ్ళు ప్లేసుల కోసం వెళ్ళి కూర్చుంటున్నారు. ఇంకా ఫాస్ట్గా వెళ్ళి కూర్చున్నాక మళ్ళీ పక్కన ఆంటీకి చెప్పేసి, తెలిసిన ఆవిడ పిన్ని అయిద్దంట, ఇంకా చూస్తూ ఉండి పిన్ని నా ప్లేస్ అని చెప్పి అక్కడికి ద్వయస్తంభం దగ్గర దీపారాధన చేస్తు ఆకాశ దీపం వెలిగిస్తుంటే అక్కడ దండం పెట్టుకొని వచ్చి, ఇదిగోండి నేను మూడు వందల అరవై ఒత్తులు కట్ట తీసుకొచ్చా, ఇంటి దగ్గర నుంచి నూనె తీసుకొచ్చా కన్నా ఆ నూనెతోటి ఇంకా నానబెడతాం కాసేపు. అక్కడ ద్వయస్తంభం శివయ్యకి ఎదురుగా ఆకాశ దీపం వెలిగించాక అందరినీ ఒత్తులు వెలిగిమన్నారు. ఇంకా ఆయిల్ పోసి నానబెడుతున్నాను. ఇంకా ఆకా ఆకాశ దీపానికి చూసి ఓం నమ శివాయ హర హర మహాదేవ అని దండం పెట్టుకుంటున్నా. ఇంకా లేసి వచ్చి ఇక్కడ పూలు వేసి దండం పెట్టుకుంటున్నాను శివయ్యకి, ఆకాశ దీపానికి.
నా పక్కనున్న ఆవిడ, నేను ప్లేస్ చూస్తూ ఉంటాను వెళ్ళి కడ్డీలన్నా కొనుక్కొనిరా, నువ్వేమో నూనె ఒత్తులు అన్నీ తీసుకొచ్చావు, నా చేత్తో క కొనుక్కో కొనుక్కొస్తాక చేత్తో ఆ కడ్డీలతోటి వెలిగిస్తాను అంటే, అమ్మ నా ప్లేస్ పోద్ది అని ఇక్కడ పక్కన వెళ్ళి చూస్తే కటింగ్ షాప్స్ అవి ఉన్నాయి.
ఇక్కడ లా
నువ్వు చూడు ఎంచక్కా అన్నీ తెచ్చుకున్నావు, అగరబత్తీలన్నా కొనుక్కొచ్చి వెలిగిద్దామని అను అని అడిగింది. పిన్ని అయిద్దంట. ఇంక నేను దూరంగా వెళ్ళలేనులే అని చెప్పి ఇంక ఇక్కడ కూర్చొని ఇంకా శివనామ స్మరణ చేస్తా ఆకాశ దీపానికి, అదిగోండి ఆకాశ దీపాన్ని పైకి లాగుతున్నారు. ఇంకా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని అలా ఆకాశం కల్లి చుక్కలకి చూస్తా దండం పెట్టుకుంటున్నా. ఇంకా పక్కన ఆవిడకి పూలు ఇచ్చేసి ఇక్కడ ఈ దీపారాధన చేసిన తర్వాత అందరినీ దీపం వెలిగించమన్నారు. ఇంకా పంతులు గారు ఇక్కడ పూజ చేస్తున్నారు. ఇక్కడ పూజ దీపారాధన చేసిన తర్వాత మీరు దీపాలు వెలిగించండి, లేకపోతే వచ్చి జనంలో పురుగులు అయి పుడతారు అని పంతులు గారు ఇక్కడ జోక్ చేశారు. అందరు వేరే వాళ్ళిద్దరు తొందరపడి వెలిగించినట్టున్నారు అటు సైడు. ఆయనకి ఇంకా చూసిన తర్వాత కోపం వచ్చి అంటున్నారు. ఇంకా మంత్రాలు అవి చదివి వీళ్ళతోటి ఇక్కడ దీపారాధన చేపిస్తున్నారు. ఇంకా అవి ఇక్కడ దీపారాధన అయిపోగానే మమ్మల్ని దీపం వెలిగిమన్నారు. ఇంకా కడ్డీలకి అగరబత్తీలకి దీపం వెలిగి ఇంకా వెలిగిస్తున్నా. ఇదిగోండి నన్ను పిలిచింది ఈ ఆంటీయే. ఈ ఆంటీ కూడా వెలిగిస్తానమ్మా అని అని అంటే ఇంకా ఆంటీకి అగరబత్తి ఒకటి ఇచ్చి ఈ ఆంటీకి ఒకటి ఇచ్చాను. నేను ఎలా ఇంటి దగ్గర నుంచి మూడు వందల అరవై ఒత్తులు తీసుకొచ్చాను కదా అని లక్ష ఒత్తుల కట్ట నా ఎదురుగా పెట్టుకొని కూర్చోన్నాను. ఇంకా దండం పెట్టుకొని వెలిగించి మనసుకు చాలా హ్యాపీ అనిపించిందండి. నేను అలా అనుకోవటం ఏంటి, ఇన్ని ఇన్ని ఒత్తులు వెలిగించటం ఏంటి అని. అవన్నీ వెలిగిస్తే మనసుకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా నేను అను నేను అనుకున్నది ఇలా నెరవేర్చావు నాయనా అని దండం పెట్టుకుంటున్నాను. ఇదిగోండి లక్ష ఒత్తుల కట్ట, నేను తెచ్చిన మూడు వందల అరవై ఒత్తులు. ఇంకా వెలిగించాను కానీ ఈ ఆంటీ అన్నిట్లో ఆయిల్ లేదురా ఆయిల్ పొయ్యి అని చెప్పింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి అన్ ప్రమిదలు అన్నిట్లో ఆయిల్ లేవు, అందరు వెలిగించిన వాటిలో ఆయిల్ పోసి పెట్టలేదు, ఒత్తులు నానబెట్టిన ఒత్తులు పెట్టారు. ఇంకా నేను ఈ చొరవ తీసుకొని ఈ ఆయిల్ వంచి ఆంటీ ఇచ్చింది. ఈ ఆంటీ ఇచ్చిన తర్వాత ఇంకా నేను గ్లాస్ తీసుకొని అన్ని ప్రమిదల్లో ఆయిల్తో నేనే ఫిల్ చేశాను. గుడి చుట్టూ మొత్తం తిరిగి ప్రమిదలు అన్నిట్లో. ఇదిగోండి ఆంజనేయ స్వామి గుడికి అటు ఇటు స్టార్ట్ స్వామివారి ఎదురుగా ఫస్ట్ ప్రమిదల్లో నూనె పోసాను. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఈ ఆంటీ ఏమో ఆయిల్ పట్టుకొని నా వెనక వస్తూ ఉంది. నేను గ్లాస్ తీసుకొని అన్ని అన్నిట్లో నేనే ఆయిల్ పోసాను. నేను రెండిట్లో అన్న పోస్తాను ఇవన్నీ. లాస్ట్లో ఆంటీ మంచి ఆయిల్ తీసుకొని చూడండి గుడి చుట్టూ తిరిగేసి ఆయిల్ పోసాం. ఇంకా అన్నిట్లో నువ్వే పోస్తున్నావు అని చెప్పి ఇక్కడ వీళ్ళు డోనర్లు అండి. వీళ్ళే ఇక్కడ మా ఊర్లో భారీ ఎత్తున కోటి దీపోత్సవం రుద్ అవి రుద్రాభిషేకం చేపించిన ఆయన. నేను ఒక రెండిట్లో అన్న పోస్తానమ్మా అని గ్లాస్ తీసుకున్నారు. ఇంక వాళ్ళు ఆడంగానే ఆయిల్ ఇచ్చాను. ఇంక ఇక్కడ కొండెక్కకుండా అన్నిట్లో ఆయిల్ పోసాను. ఇదిగోండి శివలింగం ఆకారంలో ఇక్కడ శివయ్యని చేసి వీటిల్లో కూడా ప్రతి దాంట్లో ఆయిల్ పోసాను. మొత్తం ప్రమిదలన్నిట్లో ఆయిల్ నింపేశాను. ఇవి కాసేపు వెలగాలి కొండెక్కకుండా అని ప్రతి దాంట్లో ఆయిల్ నింపి అక్కడ దీపారాధన అయిపోగానే భక్తులు వచ్చిన వాళ్ళంతా ఐదు నిమిషాలు ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారండి. వీళ్ళు స్పాన్సర్ చేసిన వాళ్ళ ఫ్యామిలీ అండి, ఇక్కడ కూర్చున్న వాళ్ళు, శివలింగం చుట్టూ కూర్చున్న వాళ్ళు. ఇంకా ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే గుళ్ళో ఎవరు లేరు, అందరు వెళ్ళిపోయారు. గుళ్ళో తర్వాత ఒక పది మంది ఆడవాళ్ళుండి కార్తీక పురాణం చెప్తు చదువుతుంటే విన్నాను. గుళ్ళో కూర్చొని కార్తీక పురాణాన్ని ఆంజనేయ స్వామి ఎదురుగా ఉండి అలా కార్తీక పురాణాన్ని విన్నాను. చూడండి గుడి ఎంత కలకల్లాడుతుందో దీపాలతోటి ఆంజనేయ స్వామి గుళ్ళో కోటి దీపోత్సవం. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Please do like, share, subscribe to my channel Kala Tulasi vlogs.